విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రకాశం జిల్లా పుల్లల చెరువులోని అంజనాపురం కాలనీలో కలివేపల్లి వీరనారాయణకు చెందిన రేకుల ఇళ్లు దగ్ధమైంది. షార్ట్ సర్క్యూట్తో రాత్రి 10 గంటల సమయంలో ఒక్కసారిగా మంటలు వ్యాపించి ఇంట్లో ఉన్న బంగారం, నల్లపూసల గొలుసులు, ₹1,00,000 నగదు, ఫ్రిడ్జ్, కూలర్, బీరువా మొత్తం భగ్గుమన్నాయి. క్షణాల వ్యవధిలో ఇల్లు మొత్తం మంటలు వ్యాప్తి చెందడంతో ఇంట్లో ఉన్న వారు వెంటనే బయటకు పరుగులు పెట్టారు. కుటుంబ సభ్యులు నిరాశ్రయులయ్యారు. ఇంటిలో విలువగల బంగారం, వెండి ఆభరణాలు, ఇంట్లో ఉన్న వంట సామాను, నిత్యావసర సరుకులు, బట్టలతో పాటు విలువైన వస్తువులు పూర్తిగా కాలిపోయినట్లు బాధిత కుటుంబ సభ్యులు తెలిపారు. వీఆర్ఓ బంక కోటేశ్వరరావు నష్టంపై నివేదికను ఉన్నతాధికారులకు అందించారు. ఈ సంఘటనపై తహసీల్దార్కు ఫిర్యాదు చేసినట్లు వీఆర్ఓ బంక కోటేశ్వరరావు తెలిపారు.
మేము గత కొన్ని సంవత్సరాల నుంచి పుల్లల చెరువు గ్రామంలోనే నివసిస్తున్నాము. రాత్రి అనుకోని సంఘటనల ద్వారా కరెంటు షాకేజ్ రావటం వల్ల కొంత ఆస్తి నష్టం అనేది జరిగింది. ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్, కూలరు, డబుల్ కాట్ మంచం, ఫ్యాన్లు ఇవన్నీ తగలడిపోయాయి.
ఫ్యాన్లు, నిత్యావసర వస్తువులు
నిత్యావసర వస్తువులు, కొంత దాచుకున్న డబ్బు మొత్తం కాలిపోయాయి.
దాచుకున్నాం.
మొత్తం విలువ?
మొత్తం విలువ 2 లక్షలు, 2 లక్షల వరకు ఉంటుందని అనుకుంటున్నాము. ప్రాణ నష్టం జరగలేదు, అంతే. ఆస్తి నష్టం మొత్తం జరిగిపోయింది.
మేము కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే నివసిస్తూ ఉన్నాము. రాత్రి 9-10 గంటల మధ్యాహ్న కరెంటు షార్ట్ వల్ల మాది టీవీ, ఫ్రిడ్జు, కూలరు, బీరువా ఇవన్నీ వస్తువులన్నీ కాలిపోయినాయి. మేము దాచుకున్న బీరువాలో డబ్బులు, ఆ డబ్బాలలో పెట్టుకున్న కొన్ని సామాన్లు అవన్నీ కాలిపోయినాయి.
అదేవిధంగా.
ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి కోరుచున్నాం.